దేశంలో పునరుత్పాదక ఇంధన వినియోగాన్ని పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం సోలార్ మోడల్ విలేజ్ కార్యక్రమాన్ని అమలు చేస్తోంది. తాజాగా దీనికి సంబంధించిన మార్గదర్శకాలను విడుదల చేసింది. ఇందులో భాగంగా జిల్లాలోని గ్రామాలకు పోటీ నిర్వహిస్తోంది. గెలిచిన గ్రామానికి ₹1 కోటి ఆర్థిక సాయం అందిస్తోంది. మరిన్ని వివరాలు చూద్దాం.
దేశంలో సోలార్ విద్యుత్ వినియోగాన్ని పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన పథకం పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన. ఈ పథకంలో భాగంగా సోలార్ మోడల్ విలేజ్ కాంపోనెంట్ను అమలు చేసేందుకు సోమవారం ప్రభుత్వం కార్యాచరణ మార్గదర్శకాలను విడుదల చేసింది. దేశంలోని గ్రామాలు సౌర విద్యుత్ను ఉపయోగించటం, ఇంధన అవసరాల్లో స్వయం ప్రతిపత్తి పొందటం ఈ పథకం లక్ష్యమని న్యూ అండ్ రెన్యూవబుల్ ఎనర్జీ మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. ఈ స్కీమ్ అమలులో భాగంగా ఎంపిక చేసిన గ్రామానికి కోటి చొప్పున ఇప్పటికే 800 కోట్ల రూపాయలు కేటాయించినట్లు వెల్లడించింది. ఈ పథకం అమలులో భాగంగా జిల్లాకు ఒక గ్రామాన్ని ఎంపిక చేస్తారు. మార్గదర్శకాల ప్రకారం పోటీ పద్ధతిలో గ్రామాల ఎంపిక జరుగుతుంది. పోటీ పడే గ్రామం ఖచ్చితంగా రెవెన్యూ గ్రామం అయి ఉండాలి. ఆ గ్రామంలో జనాభా 5,000 కంటే ఎక్కువ ఉండాలి. అనంతరం జిల్లా స్థాయి కమిటీ పోటీ గ్రామాల జాబితాను ప్రకటిస్తుంది. 6 నెలల తర్వాత ఆయా గ్రామాలు డిస్ట్రిబ్యూటెడ్ రెన్యూవబుల్ ఎనర్జీ కెపాసిటీని అంచనా వేసిన తర్వాత తుది నిర్ణయం తీసుకుంటారు. జిల్లాలో అత్యధిక పునరుత్పాదక ఇంధన సామర్థ్యం ఉన్న గ్రామానికి ₹1 కోటి ఆర్థిక సహాయం అందుతోంది. ఈ మొత్తం ప్రక్రియను జిల్లా స్థాయి కమిటీల పర్యవేక్షణలో రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల రెన్యూవబుల్ ఎనర్జీ డెవలప్మెంట్ ఏజెన్సీ నిర్వహిస్తుంది. ఎంపిక చేసిన గ్రామాలు సౌరశక్తి వినియోగం దిశగా అడుగులు వేస్తున్నాయా, దేశంలోని ఇతర గ్రామాలకు ఆదర్శంగా నిలుస్తున్నాయా అని ఈ ఏజెన్సీ నిర్ధారిస్తుంది. కోటి గృహాలకు ఉచిత సౌర విద్యుత్ అందించే లక్ష్యంతో ప్రభుత్వం తీసుకువచ్చిన పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన పథకానికి కేంద్ర కేబినెట్ 2024 ఫిబ్రవరి 29న ఆమోదం తెలిపింది. 75,000 కోట్ల రూపాయల పెట్టుబడితో ప్రారంభించిన ఈ పథకం కింద రూఫ్ టాప్ సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేయడానికి కోటి కుటుంబాలకు ఆర్థిక సాయం లభిస్తోంది. ఈ పథకం ద్వారా లబ్ధిదారులు ప్రతి నెల 300 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పొందగలుగుతారు. ఇక ఈ పథకం కింద ఎంపికైన వారికి 1 kilowatts solar roof top కోసం 30,000, 2 kilowatts solar roof top కోసం 60,000 చొప్పున ప్రభుత్వం రాయితీ ఇస్తుంది. ఈ పథకం పేద, మధ్యతరగతి ప్రజలకు విద్యుత్ బిల్లుల భారం తగ్గించే లక్ష్యంతో అమలు చేస్తున్నందున దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారు, తక్కువ ఆదాయం కలిగిన వారు ఈ పథకానికి అర్హులు. రెసిడెన్షియల్ వినియోగదారులు, గ్రూప్ హౌసింగ్ సొసైటీ సభ్యులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు.
ఈ పథకం కోసం దరఖాస్తు చేసుకోవాలనుకునేవారు pmsuryaghar.gov.in వెబ్సైట్కు వెళ్ళాలి. అక్కడ apply for roof top solar అనే ఆప్షన్పై క్లిక్ చేయాలి. ఆ తర్వాత మీ వివరాలతో రిజిస్టర్ కావాలి. అనంతరం మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి సోలార్ రూఫ్ టాప్ కోసం ఫామ్ను నింపాలి. ఆ తర్వాత మీకు డిస్కంల నుంచి ఫిజిబిలిటీ అప్రూవల్ వస్తుంది. ఆ తర్వాత డిస్కంలలో రిజిస్టర్ అయిన సరఫరాదారుల ద్వారా మీరు సోలార్ రూఫ్ టాప్ ఏర్పాటు చేసుకోవచ్చు. ఇన్స్టలేషన్ అయిపోయిన తర్వాత ప్లాంట్ వివరాలను సమర్పించి నెట్ మీటర్ కోసం దరఖాస్తు చేసుకోవాలి. నెట్ మీటర్ వచ్చాక మీ రూఫ్ టాప్ను డిస్కం అధికారులు తనిఖీ చేసి కమిషనింగ్ సర్టిఫికేట్ ఇస్తారు. అనంతరం ఆ సర్టిఫికేట్తో పాటు క్యాన్సిల్ చేసిన బ్యాంక్ చెక్ బుక్ను పీఎం సూర్యఘర్ పోర్టల్లో అప్లోడ్ చేయాలి. ఆ తర్వాత 30 రోజుల్లో మీ అకౌంట్లో సబ్సిడీ డబ్బులు జమ అవుతాయి. Bureau report, Doordarshan news.